హాయ్ అండి, ఇది వచ్చేసి రిసార్ట్స్లో సెకండ్ డే అండి. సెకండ్ డే గడిపినవన్నమాట. ఆ వీడియో అంతా కూడా పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను కబడ్డీ ఆడుతున్నానండి. జస్ట్ ఒకసారి వెళ్ళొచ్చేస్తే అయిపోద్దని చెప్పేస్తే వాళ్ళు వెళ్ళొచ్చానమాట. మార్నింగ్ మార్నింగే చాలా బాగుందండి. చుట్టూ గ్రీనరీ, నా రెడ్ డ్రెస్ కూడా చాలా బాగా అనిపించింది నాకైతేని. ఎవరి లైఫ్లో వాళ్ళు చాలా బిజీగా గడిపేస్తూ ఉంటారు ప్రతిరోజు కూడాని. ఇలా ఎప్పుడో ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క రోజు అండి ఇలా అందరూ కలిసి హ్యాపీగా గడిపే క్షణం అనమాట. వాళ్ళకి మళ్ళీ ఇయర్ కూడా గుర్తుండిపోతూ ఉంటుంది ఈ క్షణం అనేది. ఇది మేము ఉండే రూమ్ అనమాట. రూమ్ టూర్ చేస్తున్నానండి. నాకు అసలు అయితే ఇక్కడ వాష్రూమ్ ఉంటుంది కదండి, చాలా పెద్దగా ఉంది. అసలు ఇదే చెప్తే ఒక రూమ్ అంత సైజు ఉందన్నమాట. ఒక పెద్ద రూమ్ వచ్చేస్తుందండి, నిజంగా అంత ఉంది. ఎప్పుడు చూడలేదు ఇంత పెద్ద వాష్రూమ్ బాత్రూమ్ ఇది నేనైతేని. చాలా బాగుంది. ఇంచక్కని పక్కన చిన్నగా మిర్రర్ ఇచ్చారు, సింక్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, వాష్ బేసిన్ ఇవన్నీ కూడా. అండ్ ఇది వచ్చేసి రూమ్ అండి. రూమ్ కూడా నిజంగా చెప్తున్నాను చాలా పెద్ద రూమ్ అండి, చాలా పెద్ద రూము. పక్కన మనకి ఇవన్నీ కూడా బట్టలు ఇవన్నీ పెట్టుకోవడానికి ఇవన్నీ కూడా కబోర్డ్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా డ్రెస్సింగ్ టేబుల్ అండ్ బెడ్ చాలా బాగుందండి. బెడ్ అయితే చాలా బాగా నచ్చింది. పడుకుంటే కూడా చాలా బాగా నిద్ర పట్టింది. అంటే పగలు పడుకున్నామండి, నైట్ కింద పడుకున్న టీవీ ఉంది. అండ్ అలాగే మనకి చైర్స్ కూడా ఉన్నాయి మంచిగా ఇలా కూర్చోవడానికి అని చెప్పి. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారండి వేరే వాళ్ళు. రూమ్ షేరింగ్ కదండి, ఒక 6 మెంబర్స్కి 7 మెంబర్స్కి ఒక్కో రూమ్ అనమాట. అందుకు వాళ్ళు ఇచ్చి నేను ఇంకొకళ్ళు అందరం కలిసి మా పిల్లలు అందరం కలిసి కింద పడుకున్నాము. అండ్ చాలా బాగుందండి బెడ్ అయితే మాత్రం సూపర్గా ఉంది. వెంటిలేషను గాలి అంతా బాగుందండి.
కిందకి వెళ్తున్నాను మళ్ళీ ఇప్పుడు. ఇందాక డ్రెస్ చేంజ్ అయిపోయింది, బట్టలు. ఇంకా నేను పొద్దున ఒకటి వేసుకున్నాను కదండి, కాసేపు గేమ్స్ అవన్నీ ఆడాము. ఇంకా తర్వాత మళ్ళీ కిందకు వచ్చేసానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, గడ్డి అంతా తడవడానికి అని చెప్పి ఈ వాటర్ ఒకటి పెట్టారు. అది మొత్తం రౌండ్గా తిరిగి గడ్డ అంతా కూడా తడిపేస్తుంది అనమాట. చాలా బాగుంది. నేను తెలియక దగ్గరకంటా వెళ్ళాను, అది తిరిగి తిరిగి నా దగ్గరికి వచ్చింది. దెబ్బకి ఇంకా దూరంగా వచ్చేసాను అనమాట. చాలా బాగుంది, అంతా తడుస్తుందండి, చాలా బాగుంది. అందరూ డ్యాన్స్ చేశారండి, మమ్మల్ని కూడా డ్యాన్స్ చేయమన్నారనమాట. నేను ఇంకా రూమ్కి వెళ్ళి డోర్ పెట్టేసుకుని ఒక 1 అవర్ తర్వాత ఇప్పుడు బయటకు వచ్చానండి మళ్ళీని.
పిల్లలేరి మళ్ళీ నీళ్ళలోకి వచ్చేసారా?
వాళ్ళు ఎప్పటి నుంచో నీళ్ళలోనే ఉన్నారు.
సర్లే. అలా దూకేసాడు ఒకటేసారి. ఏంటి
వీడియో తీసుకుంటా మళ్ళీ.
వీడియోనే తీస్తున్నా.
ఆగాలి. ఇగో.
నాకైతే చెప్పాను కదండి, ఇలాంటి ఒక ఇల్లు ఉండిపోతే ఇంకా జీవితంలో ఏముంటుందని చెప్పండి. అసలు అంత బాగున్నాయి ఆ కొబ్బరి చెట్లు ఏంటి, గ్రీనరీ, స్విమ్మింగ్ పూలు, ఆ పెద్ద ఇల్లు అండి. అది చూసుకునేది మా ఇల్లు అయితే ఎంత బాగుంటుంది అని నవ్వుకుంటూ అనుకుంటానండి. ముందర రోజు నైట్ నిజంగా చెప్తున్నానండి, 2 3 అయిందండి టైము. ఎందుకంటే మేము 12కి అలా వెళ్ళిపోయాం, కానీ ఇంకా సౌండ్ ఉంటుంది కదండి, వాళ్ళు పాటలు పెట్టుకుని ఎంజాయ్ చేస్తున్నారు కదా, ఇంకా అసలు నిద్ర రాలేదన్నమాట. ఆయన ఎంజాయ్ చేయడానికి వచ్చినప్పుడు పడుకోకూడదు, బట్ ఇంకా అలా వెళ్ళి పడుకున్నాము. ఇంకోటి ఏంటంటే అండి, నైట్ మేము 2 గంటలకు షటిల్ ఆడామండి. అది అస్సలు లైఫ్లో మర్చిపోలేను అనమాట. అంటే పడుకుంటే సౌండ్కి నిద్ర రావట్లే కదా. మళ్ళీ నేను ఏం చేశానంటే మా హస్బెండ్ని అది పిలిచి ఇంక పిల్లలు పడుకున్నారు. బయట ఇంచక్క లైట్స్ కూడా చాలా బాగున్నాయండి, మనకు చీకటిగా ఏమీ లేదు, మంచిగా షటిల్ ఆడుకున్నామండి. చాలా లైఫ్లో మెమొరబుల్ మూమెంట్ అంటే అది.
I only had two members.
నడాకి ఇంక ఫుడ్
46 వచ్చిందా?
ఆడతారు ఇంకో ఆట.
ఇంకా లంచ్ కూడా అయిపోతుందండి. ఈరోజు లంచ్ స్పెషల్ ఏమనుకుంటున్నారా, మటన్ బిర్యానీ అండి. మటన్ బిర్యానీ అండ్ వెజ్ కూడా ఉంది, చికెన్ కర్రీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా లంచ్ టైం అయిపోయింది కదా, లంచ్ తినేసి ఇంకా చూస్తున్నాను, వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది, ఇంకా వెళ్ళిపోతున్నామండి.
అందరూ లగేజ్ అది సర్దేసుకుని వచ్చేసారు. నాకైతే చాలా బాధగా ఉంది. అందరూ అడుగుతున్నారే, సాధన నువ్వు రావా, ఇక్కడే ఉంటావా అని. నాకైతే చెప్తున్నాను బాధగా ఉందండి, మిమ్మల్ని అందరినీ మిస్ అవుతానని, మళ్ళీ ఎప్పుడో కానీ కలవం కదా అంటే వాళ్ళు జోకేస్తున్నారనమాట, మీరు డబ్బులు కడితే ఈరోజు కూడా ఉండిపోతాం. కానీ రియల్గా చెప్తున్నానండి, ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది, చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఇంకా మన మైండ్లో ఎటువంటి టెన్షన్స్ అవి లేకుండా చాలా హ్యాపీగా గడిపాము. అండ్ ఇలా వస్తూ వస్తుంటే మినీ కూపర్ అంటండి కారు, చాలా బాగుంది, చాలా చిన్నగా ఉంది కానీ చాలా కాస్ట్ ఎక్కువ అంట మా పిల్లలు చెప్తున్నారు. అలా వీడియో తీసాము, ఆ నడిపే ఆయన కూడా చూసి నవ్వుతున్నారనమాట. కారు అయితే చాలా బాగుందండి, చాలా నీట్.